ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ రోజు చంద్రగ్రహణం. మరి తొలి గ్రహణం ఎక్కడ, ఎప్పుడు? ఈ సంవత్సరంలో మొత్తం 4 చంద్రగ్రహణాలు ఉన్నాయి. అందులో మొదటిది ఈ జనవరిలో జరిగే గ్రహణం, అంటే ఈ రోజు. ఇక మిగిలినవి జూన్ 5, జూలై 5వ తేదీ మరియు నవంబర్ 30. ఈ గ్రహణాలు ఆసియా, యూరోప్, ఆస్ట్రేలియా మరియు ఆఫ్రికాలో కనిపించనున్నాయి. ఇక చంద్రగ్రహణం శుక్రవారం రాత్రి 12 గంటల ముందు ప్రారంభమవుతుంది. దీని ప్రకారం ఉదయం 10 గంటల నుండి ప్రారంభమవుతుంది. చంద్రగ్రహణం శుక్రవారం రాత్రి 12 గంటల ముందు ప్రారంభమవుతుంది. దీని ప్రకారం చూస్తే ఉదయం 10 గంటల నుండే ప్రారంభమవుతుంది. అయితే భారత కాలమాన ప్రకారం జనవరి 10వ తేదీన, అంటే ఈ రోజున రాత్రి 10:37 గంటలకు ప్రారంభమై 11 తేదీన, అంటే రేపు 2 గంటల 42 నిమిషాలకు ముగుస్తుంది. అంటే మొత్తం 4 గంటల 6 నిమిషాల వరకు ఉంటుంది. ఇక శుక్రవారం నాడు గురు పూర్ణిమ మరియు చంద్రగ్రహణం ఉన్నందున దీనికి గురు పూజలు చేయడం వల్ల సముచితంగా ఉంటుంది. గురు పూర్ణిమ ఆరాధన తర్వాత అన్ని దేవాలయాల తలుపులు మూసి వేయబడతాయి. ఇక గ్రహణ సమయంలో భూమి నీడ చంద్రుడిపై పడుతుంది, కానీ పూర్తి స్థాయిలో కాదు. గ్రహణ సమయంలో చంద్రుడు నారింజ రంగులోకి మారుతాడు. అయితే గ్రహణ సమయంలో చంద్రుడు బూడిద రంగులో ఉంటాడు. ఎవరైనా సరే ఏ గ్రహణాన్ని అయినా కంటితో నేరుగా చూడకూడదు. ఎందుకంటే గ్రహణ సమయంలో వాటి నుండి ప్రతిబింబించే కిరణాలు చాలా శక్తివంతంగా ఉంటాయి. అందుకే గ్రహణాన్ని చూడాలనుకున్న వారు ప్రత్యేక సాధనాలు ఉపయోగించడం చాలా మంచిది. ఇక గ్రహణం అనేది ప్రకృతి నియమం. ఈ సమయంలో చాలా నియమాలను పాటించాలని పెద్దలు చెబుతూ ఉంటారు. గ్రహణ సమయంలో గ్రహణం పట్టేందుకు 9 గంటల ముందు గ్రహం విడిచిన కనీసం అరగంట వరకు ఎలాంటి ఆహారం తీసుకోకూడదు. చంద్రగ్రహణ సమయంలో ఆహారం ఎందుకు తీసుకోకూడదని చెప్తున్నారంటే, మామూలుగా మనం తీసుకున్న ఆహారం శరీరంలో పూర్తిగా జీర్ణం కావడానికి దాదాపు 3 గంటల సమయం పడుతుంది. కానీ అదే ఆహారం 9 గంటల్లో జీర్ణం అయ్యి వ్యర్థ పదార్థాలు కూడా శరీరం నుండి విడుదలయ్యే అవకాశం ఉంటుంది. అంతేకాదు, మన శరీరంలో ఏమాత్రం ఆహారం మిగిలి ఉండకూడదు. అందుకే ఆ సమయంలో ఆహారం తీసుకోకూడదని పెద్దలు చెప్తారు. ఇక చంద్రగ్రహణ సమయంలో స్నానం చేసి దేవుడి జపం చేసుకోవాలని కూడా పెద్దలు పండితులు చెబుతారు. ఎందుకంటే గ్రహణ ప్రభావం మన శరీరంపై పడకుండా ఉండటానికి ఇది మన పూర్వకాలం నుండి ఆచరించే సంప్రదాయం అని పండితులు చెప్తున్నారు. సో ఫ్రెండ్స్, మరి ఈ రోజు చంద్రగ్రహణం కాబట్టి జాగ్రత్తలు తీసుకోండి. అలాగే చంద్రగ్రహణం ఎప్పుడు మొదలవుతుంది, ఎప్పుడు ముగుస్తుంది అనేది విషయాన్ని తెలియజేయడం జరిగింది. సో ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.